Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్‌లో day twenty one lunch box రెసిపీలో ఇప్పటి వరకు టమాటా రైస్ ట్రై చేసి ఉంటారు కానీ ఎప్పుడైనా టమాటా చిత్రాన్నం ట్రై చేశారా? నిజంగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్‌గా కూడా చేసేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యేదాకా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కాసిన్ని తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా కలర్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు దీంట్లోకి నెక్స్ట్ తాలింపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు ఎండుమిర్చి ఇంకా కరివేపాకు అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని చక్కగా మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటుగానే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కారం సరిపోతుంది. పిల్లలకైతే పచ్చిమిర్చి యాడ్ చేయండి కొంచెం ఎక్కువగానే, ఎండు కారం వేయకుండా సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందన్నమాట రైస్ కూడా. చక్కగా ఈ విధంగా అయితే ఒకసారి అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక ఒక మూడు మీడియం సైజ్ టమాటా ముక్కల్ని ఇలాగ సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీలైనంత సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అప్పుడే రైస్లో బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తాయి. ఈ విధంగా అయితే చక్కగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా టమాటా అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే సాఫ్ట్గా అయ్యేలాగా మనం కలిపెట్టుకోవాలి. అడుగును మాడకుండా చూసుకుంటూ ఇలాగా మనం టమాటా అంతా కూడా కలపెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి టమాటానైతే. చాలామంది పిల్లలు టమాటా బాగా తినరు కాబట్టి ఇలాగ ట్రై చేయండి. చక్కగా ఇక్కడే మెత్తగా ఉడికినప్పుడే చక్కగా ఇలాగ గంటతో మనం స్మాష్ చేస్తే రైస్లో బాగా మిక్స్ అయిపోతుంది. వాళ్ళు తీసి సపరేట్ చేయడానికి కూడా వీలు ఉండదన్నమాట. ఇలాగా టమాటా అంతా ఉడికిపోయినాక దీంట్లోకి ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని అలాగే రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. చిత్రాన్నం కాబట్టి ఓన్లీ ఉప్పు పసుపే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే జనరల్గా చిత్రాన్నం అని కర్ణాటక స్టైల్ వాళ్ళు అంటారు, ఆంధ్ర స్టైల్లో అయితే పులిహోర అంటారన్నమాట. సో ఈ చిత్రాన్నంలో జస్ట్ మనం పసుపు ఉప్పే యాడ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే పులిహోరలో యాడ్ చేసుకుంటామో అదే విధంగా. ఈ చిత్రాన్నంలో అసలు పల్లీలు లేకపోతే ఎక్కడ టేస్ట్ వస్తుంది? ఇలాగా పల్లీల్ని డ్రై రోస్ట్ చేసి యాడ్ చేసుకోండి. మామూలుగా పొట్టుతో యాడ్ చేసుకునే పల్లీల కన్నా ఇలాగ డ్రై రోస్ట్ చేసి యాడ్ చేసుకోవటం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
పొట్టుతో యాడ్ చేసుకునే అయితే మాత్రం ముందే మీరు తాలింపులో యాడ్ చేసేసుకోండి. నేను పొట్టుతో కాకుండా ఇలాగ పొట్టు లేకుండా డ్రై రోస్ట్‌లో యాడ్ చేసుకుంటున్నా. సో, ఆ పల్లి క్రిస్పీనెస్ కూడా మనకి రైస్‌లో ప్రతి బైట్‌లో కూడా తెలుస్తుంది. ఇలా అయితే ట్రై చేయండి. బాయిల్ చేసి పెట్టుకున్న రైస్‌ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇదంతా కూడా రైస్ అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా బాగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వన్స్ రైస్ యాడ్ చేసుకున్నాక ఎప్పుడైనా కానీ ఎలాంటి రైస్ రెసిపీస్‌కైనా కానీ లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. అప్పుడే అడుగున మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఈవెన్‌గా చక్కగా ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిత్రాన్నం ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ లేకపోతే ఎలాగా, అదే నిమ్మరసం అనమాట. సో, హాఫ్ నిమ్మకాయని ఇలాగ రసంలాగా పిండేసుకొని ఇది కూడా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని చక్కగా రైస్ అంతా కలిపేసుకోవాలి. రైస్‌ని ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్‌కి మంచి ఫ్లేవర్‌గా తగులుతూ ఉంటాయన్నమాట. ఇందుట్లో పిల్లల కోసం అయితే కనుక ఖచ్చితంగా గీలో వేయించిన జీడిపప్పునైతే యాడ్ చేయండి. వాళ్ళైతే కనుక బాగా ఇష్టంగా తింటారు ఇలా యాడ్ చేయటం వల్ల. ఇది కూడా యాడ్ చేసేసి ఫైనల్‌గా ఒకసారి మరొకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ అయితే ఒకటి ఉండిపోయింది. అదే ఫైనల్‌గా కొత్తిమీర అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఇలాంటి చిత్రాన్నాలకి కొంచెం గ్రీన్ కలర్ ఆ కలర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే పచ్చిగా కొంచెం ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలాగ కలిపేసుకొని జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి చూడండి. కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా రైస్‌కి బాగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే కలుపుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే టమాటా చిత్రాన్నం రెసిపీని అయితే చూసేసారు కదా! ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for such.